Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనము sankranti సందర్భంగా చేసుకునే 4 రకాల పిండి వంటల్ని ఒకే వీడియోలో చూడబోతున్నాము. సో రకరకాల పిండి వంటల కోసం విడివిడిగా సెర్చ్ చేసే పని లేకుండా మీకోసం ఇవాల్టి వీడియో. కాబట్టి ఈ 4 వెరైటీస్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే పక్కా స్వీట్ షాప్ స్టైల్లో మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ పిండి వంటల్ని. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా నేను డీటెయిల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ 4 వెరైటీస్లో మీ ఫేవరెట్ రెసిపీ ఏంటో నాకు కామెంట్ చేయడం మర్చిపోమాకండి. మొదటిగా కజ్జికాయలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కొన్ని టిప్స్ పాటిస్తే ఈ కజ్జికాయలు పైన క్రిస్పీగాను లోపల గుల్లగాను చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి పాత్రలో 1 కప్పు మైదా పిండి, అలాగే 1 స్పూను బొంబాయి రవ్వ తీసుకోవాలి. నెక్స్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ మైదాకి బదులు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, హెల్దీగా కావాలనుకుంటే. ఇలా మొత్తం బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందుట్లో మరిగించిన నూనె గాని నెయ్యి గాని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు నూనెని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మరీ వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టి కలపొద్దు, గరిటెతో ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటే ఆ తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత చేతితో మనము బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ ఈ నూనె పిండికి బాగా పట్టించేలాగా బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా వేడి నూనె గాని నెయ్యి గాని పోయటం వల్ల మనకి పైన లేయర్ అనేది బాగా గుల్లగాను క్రిస్పీగాను వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం కొద్దిగా పిండిని తీసి ఇట్లా పట్టి చూస్తే మనకి ఇలా ఉండ పట్టినట్టు ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళు అనేది ఒకేసారి మొత్తం పోసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. ఈ పిండి టెక్స్చర్ వచ్చేసి మరీ జారుగా ఉండకూడదు, మరీ చపాతీ పిండిలా గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. అంతేకాకుండా పిండిని ఇలా బాగా ఒత్తి ప్రెస్ చేస్తూ మనం కలుపుకోవడం వల్ల కజ్జికాయల పైన పొర అనేది బాగా క్రిస్పీగాను పొరల పొరలుగా వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి దీని మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. కాసేపు పిండి నానేలోపు మనము కజ్జికాయల లోపల స్టఫ్ చేయడానికి కావాల్సిన పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో 1 కప్పు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్లేవర్ కోసము 4 ఏలక్కాయల్ని కూడా వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న దాంట్లో మనము 1 కప్పు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు మరొకసారి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి పౌడర్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇందులో 1 కప్పు తురిమిన ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని ముదురుకాయ తీసుకొని దాన్ని తురిమేసుకొని ఒక 2 to 3 minutes dry roast చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి స్టఫింగ్ కోసం పిండి అయితే రెడీ అయిపోయినట్టే.
నెక్స్ట్ మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. బాగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవి ఆరిపోకుండా దీని మీద మూత పెట్టుంచి ఒక్కొక్క దాన్ని తీసుకొని మనము ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా మనం రోల్ చేసుకొని పూరిలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకునేటప్పుడు మీకు కానీ అంటుకుంటున్నట్టుంటే కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఒత్తుకోండి. ఇక్కడైతే నాకు అవసరం పడలేదన్నమాట. మనము మంచి షేప్ కోసము ఒక బాక్స్ సహాయంతో ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ ఈజీగా మనకి రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ సైడ్స్ ఉన్న ఎడ్జెస్ మొత్తం తీసేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ పౌడర్ ని ఈ షేప్ లో ఎంత సరిపోతుందో అంత స్టఫ్ ని పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పెట్టేస్తే మనకి ఫోల్డ్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది పిండి అంతా. అంతేకాకుండా నూనెలో వేసిన వెంటనే పిండి మొత్తం బయటకు వచ్చేసి నూనె అంతా పాడైపోతుంది. సో మీరు చేసిన షేప్ కి సరిపడినంత పిండి మాత్రమే పెట్టుకోండి. నెక్స్ట్ ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసేటప్పుడు మెల్లగా లోపల పిండి అనేది బయటకు వచ్చేయకుండా చూసుకుంటూ మెల్లగా క్లోజ్ చేయాలి. తర్వాత అంచులనంతా కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. లోపల పిండి అనేది బయటికి రాకుండా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ స్పూన్తో మనం ఈ విధంగా షేప్ ఇచ్చుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఎడ్జెస్లో మాత్రమే ప్రెస్ చేయాలి. మరీ లోపలికి ప్రెస్ చేస్తే హోల్ పడిపోతుంది. మనకి మార్కెట్లో అయితే ఈ కజ్జికాయలు చేసే మౌల్డ్ కూడా దొరుకుతుంది. సో దాన్నన్నా మీరు తీసుకుంటే ఈజీగా అయిపోతుంది. అలా లేకపోయినా కూడా మనం ఇంట్లో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలి. నా దగ్గర అయితే ఇలా ఒక ప్లాస్టిక్ మోల్డ్ ఉందన్నమాట. సో అందులో కూడా కొన్ని ప్రిపేర్ చేసుకుందామని ఈ విధంగా చేసుకుంటున్నాను. మౌల్డ్ లోపల పూరీలా ప్రెస్ చేసుకున్న దాన్ని పెట్టేసుకొని మధ్యలో స్టఫ్ చేసేసుకొని చుట్టూరా వాటర్ అప్లై చేసేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా వచ్చినవి పైన మొత్తం తీసేస్తే మనకి షేప్ అనేది రెడీ అయిపోతుంది ఈజీగా. సేమ్ ఇదే విధంగా చెక్క మౌల్డ్ అయినా కూడా ఇలాగే చేసుకోవాలి. ఇక్కడ నాకు మొత్తము ఒక కప్పుకి 10 వరకు వచ్చినాయి కజ్జికాయలు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కజ్జికాయల్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే ఇవి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిల్ని వేయించుకోవాలి. అలాగే అన్నిటినీ ఒకేసారి వేయకుండా ఈ ఆయిల్లో సరిపడినన్ని మట్టుకే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. ఈ విధంగా పొంగి దానంతట అదే పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనము రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పైకి తేలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ షేప్ వల్ల కొన్ని ఆటోమేటిక్గా దానంతట అదే టర్న్ అయిపోతూ ఉంటుంది. సో మనము గరిటెతో అన్ని వైపులా ఈవెన్గా కాలేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఉన్న నురగలన్నీ తగ్గిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ రాగానే వీటిల్ని తీసేయాలి. మరీ ఎక్కువసేపు ఉంచితే ఇవి నల్లగా మాడిపోయే ఛాన్సెస్ ఉంది. సో వెంటనే తీసేసేయాలి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మిగతావి కూడా చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న వాటిల్ని ఒక టిష్యూలోకి తీసుకోండి. అందులో ఉన్న ఆయిల్ అంతా పీల్చేస్తుంది. అంతేనండి, పర్ఫెక్ట్ కజ్జికాయలు అయితే ప్రిపేర్ అయిపోయింది.
నెక్స్ట్ సన్నకార పూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ను చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఒక స్పూను వాము తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయలు, మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. వీటిల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ వాటర్ని మనము వడగట్టి తీసుకోవాలి. సన్నకారపూస చేసుకునేటప్పుడు పిండిలో ఇప్పుడు డైరెక్ట్గా వాముని కలపకూడదు. ఇలా వాటర్ని వడగట్టేసుకొని తీసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసింది మళ్ళీ మనము మిక్సీ జార్లో వేసేసుకొని మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇందాకట్లాగానే మనము వడగట్టేసుకొని ఈ వాటర్ని కలెక్ట్ చేసుకోవాలి. కొంతమంది ఇందుట్లోనే అల్లము వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటారు ఫ్లేవర్ కోసం. ఈ వాటర్నే మనము పిండి కలపడానికి యూస్ చేస్తామన్నమాట. నెక్స్ట్ ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందుట్లో పిండి జల్లిడి పెట్టుకొని 2 కప్పులు శనగపిండి వేసుకొని జల్లించుకుంటున్నాను. అలాగే 2 కప్పులు బియ్యపిండిని కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఇక్కడ నేను శనగపిండి బియ్యపిండి 2 ఈక్వల్ రేషియోలో తీసుకున్నాను, 2 2 కప్పులు. నెక్స్ట్ పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ శనగపిండి బియ్యపిండి 2 ఈక్వల్ రేషియోలు తీసుకోవడం వల్ల అచ్చం శనగపిండి తీసుకుంటే గ్యాస్ ఫామ్ అవుతుంది అనుకునే వాళ్ళకైతే ఇది బెటర్ ఆప్షన్. అంతేకాకుండా చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందుట్లో మనం ఇందాక వడగట్టుకున్న వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలి. నేను ఈ వాటర్లోనే పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోవాలి. మీరైతే ఒక అర స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు ఈ వాటర్ అయితే ఒక కప్పు నిండా వచ్చిందనమాట. సో ఈ వాటర్తోనే ముందు కలుపుకోవాలి. మనం ఇందుట్లో స్పెషల్గా కారం యాడ్ చేయట్లేదు కాబట్టి మీరు కానీ స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా పచ్చిమిరపకాయలని ఎక్కువగా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ వాటర్తో మొత్తం కలిపేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇప్పుడు మనము నార్మల్ వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు దగ్గర దగ్గర 1.75 కప్పు వరకు వాటర్ పట్టింది. వాటర్ అనేది ఒక్కొక్క పిండికి ఎక్కువ పడుతుంది, ఒక్కొక్క పిండికి తక్కువ పడుతుంది. సో ఇంత క్వాంటిటీయే పడుతుంది అని అయితే మనం చెప్పలేము. సో మనం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది మనకి మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ సన్న కారపూసకైతే కొద్దిగా జారుగానే ఉండాలి. మరీ ఎక్కువగా జారుగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. ఇలా సాఫ్ట్ గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనము ఈ సన్న కారపూసకి ఇలా సన్న హోల్స్ ఉన్న ప్లేట్ ని మాత్రమే వాడాలి. దీన్ని విధంగా ఫిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందుట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి చుట్టూరా. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి ఈజీగా జారుతుందనమాట మనం పిండినప్పుడు. ఇలా రౌండ్గా చేసుకొని ఇందుట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా దీన్ని అయితే సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లో ఆయిల్ పోసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. నూనె బాగా వేడెక్కిందా లేదా అని కొద్దిగా పిండి వేసుకొని చెక్ చేసుకున్న తర్వాత మనము ఈ విధంగా పిండేసుకోవాలి. నూనె అయితే బాగా ఫుల్గా వేడెక్కిన తర్వాత మాత్రమే పిండాలి. ఇక్కడ నూనె కానీ వేడెక్కక ముందరే పిండేసుకుంటే ఇవి గుల్లగా రాదనమాట.
అంతేకాకుండా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తుంది. నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండుకోవాలి, లేకపోతే చేతికి సెగ వచ్చేస్తుంది. అలాగే పిండిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన వెంటనే దీన్ని మెల్లగా జాగ్రత్తగా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట, వెంటనే ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నురగ మొత్తం తగ్గిపోయిన వెంటనే మనకి ఇది ఫ్రై అయిపోయినట్టు తీసేసేయాలి, లేకపోతే వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది ఇది. మళ్ళీ ఇదే ప్రాసెస్లో ఇంకొంచెం పిండి ఇందుట్లో పెట్టుకొని మళ్ళీ ఇదే విధంగా పిండుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండేసుకున్న తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నూనె పైన ఉన్న ఈ నురగలన్నీ తగ్గిన తర్వాత ఒకవైపు రోస్ట్ అయిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపు టర్న్ చేసుకొని బయటికి తీసి ఒక టిష్యూ మీద పెట్టుకుంటే ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఇదే ప్రాసెస్లో పిండి మొత్తం కూడా చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకును కూడా వేయించుకొని దానిపైన వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇంట్లోనే మనము స్వీట్ షాప్ స్టైల్లో లాగా సన్నకార పూసని ప్రిపేర్ చేసేసుకున్నాము. సో తర్వాత ఇప్పుడు మనము గోధుమ పిండి బెల్లం గవ్వలు చూద్దాము. సహజంగా గవ్వలు అనేవి మైదాతో చేస్తారనమాట, కానీ ఇక్కడ హెల్దీయర్ వర్షన్గా నేను గోధుమ పిండితో చేశాను. ఇవి కూడా మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి, చూస్తున్నారు కదా.
ఫస్ట్ ఒక బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే పావు కప్పు బొంబాయి రవ్వ. రవ్వ మరీ లావుగా ఉంటే కొద్దిగా మిక్సీ వేసుకొని ఆ పౌడర్ని యాడ్ చేసుకోండి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా మరీ ఎక్కువ వేయకూడదు, చిటికెడు వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందుట్లో నూనె కానీ నెయ్యి కానీ బటర్ని కానీ బాగా మరిగించి ఇందుట్లో పోసుకోవాలి. నేను ఇక్కడ నూనె పోసుకున్నాను. ఇలా వేడివేడిగా పోయటం వల్ల మనకి గుల్లగా వస్తుందన్నమాట గవ్వలు బాగా. ఆయిల్ మరీ హీట్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలాగా గరిటెతో కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆరిపోయిన తర్వాత చేతులతో బాగా రబ్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. మనం తీసుకున్న నూనె అనేది పిండికి మొత్తం బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పట్టి చూస్తే మనకి ఉండ ఫామ్ అవుతున్నట్టు ఉంటుందన్నమాట. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందుట్లో కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలి దీన్ని. ఈ పిండి మరీ లూజ్గా కలపకూడదు, మరీ టైట్గా కలపకూడదు. అందుకని నీళ్ళని ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది మనకి మరీ టైట్గా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఈ పిండిని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న భాగాలుగా చేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఒక్కొక్క ఉండను తీసుకొని ఇలా గవ్వల పీట మీద ఈ షేప్లో చేసుకోవాలి.
ఒకవేళ మీ దగ్గర ఈ గవ్వల పీట లేకపోతే మనం ఇంట్లో వాడే ఈ స్ట్రైనర్ మీద కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ గవ్వపీట మీద మనం చేసుకునేటప్పుడు ఒక ఉండ తీసుకొని ఇలా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకుంటే మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుంది. లావుగా సన్నగా కాకుండా ఈవెన్గా ఒకేలా వస్తుంది. ఈ విధంగా మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని ఇందుట్లో వేసుకోవాలి. ఆయిల్ వేసేటప్పుడు మరీ హీట్గా ఉన్నప్పుడు వేయకూడదు, మీడియం హీట్లో వేసి మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిల్ని. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు, అవి పొంగి బాగా పైకి వచ్చిన తర్వాత మాత్రమే గరిటె పెట్టి మనము తిప్పుకోవాలి ఈ విధంగా. అలాగే హై ఫ్లేమ్లో పెడితే స్టవ్ ఈ పైన అంతా కూడా మాడిపోతుంది, లోపల పిండి అనేది ఉడకదనమాట. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతున్నట్టు ఉంటుంది కదా, ఆ నురగంతా పోయిన తర్వాత మనకి ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం కూడా తగ్గిపోయింది నురగంతా. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇంకా వీటిల్ని మనము తీసేసుకోవాలి బయటికి. ఈ విధంగా అన్నిటినీ తీసేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఇక్కడ నేను మరో ట్రిప్ కూడా వేసేసుకున్నాను గవ్వలు. మొత్తం అన్నిటినీ కూడా నేను ఫ్రై చేసేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పిండిని కొలతేసి తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం 1 కప్పు తీసుకున్నాను. తర్వాత పావు కప్పు నీళ్లు పోసుకోవాలి ఇందుట్లో. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం మొత్తం కరిగేలాగా బాగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం వాడాను, సో అందుకనే ఇక్కడ కలర్ అనేది ఇంత డార్క్గా ఉందన్నమాట. బెల్లం ఎప్పుడు కూడా లైట్ టు డార్క్ బ్రౌన్ కలర్లో ఉన్నది మాత్రమే వాడాలి, అదే హెల్త్కి కూడా చాలా మంచిది. 1 స్పూను యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే మనకి పాకం అనేది వచ్చేస్తుంది త్వరగా. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇది చెక్ చేయడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందుట్లో ఈ బెల్లాన్ని కొద్దిగా వేస్తే మనకి ఈ విధంగా ఉండలా వస్తుంది. ఇలా ఉండలా వస్తే మనకి పాకం అనేది సరిపోతుంది. మరి గట్టిగా అయితే అయిపోకూడదు. ఈ విధంగా సాఫ్ట్ ఉండొస్తే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందుట్లో 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా పాకం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి పాకం మొత్తం పీల్చేసుకుంటుంది. ఒకవేళ మీకు కానీ పాకం ఎక్కువ అయిపోతే స్ట్రైనర్ సహాయంతో మొత్తం కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వీటిని వదిలేస్తే కాసేపటికి అది చల్లగా అయిపోతుంది. ఇవి ఆరిపోయాక విడివిడిగా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఆరిపోయాక ఈ విధంగా విడివిడిగా వచ్చేస్తుంది, ఏది అతుక్కోకుండా. సో మనకి క్రిస్పీగా గుల్లగా ఉండే గోధుమ పిండి గవ్వలైతే రెడీ అయిపోయినాయి.
లాస్ట్గా మనము అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అరిసెలు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు, అసలు రావేమో మనకు కుదరవేమో అని. అలా ఏం కాదండి, నేను చూపించిన ప్రాసెస్లో చేసి చూడండి. ఈవెన్ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
దీనికోసం ముందుగా 2 గ్లాసెస్ బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్ అంటే నాకు ఇక్కడ హాఫ్ కేజీ రైస్ అయింది. అరిసెలకి ఈ రేషన్ బియ్యం అయితే బాగుంటుందండి. ఇలా రేషన్ బియ్యం కానీ లేకపోతే ముడి బియ్యం అని దొరుకుతుంది గ్రోసరీ షాప్లో, అదన్నా తీసుకోవచ్చు.
ఇలా హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను నేను, 2 గ్లాసెస్. దీంట్లో నీళ్లు పోసి బాగా కడుక్కున్నాను. ఈ బియ్యంలో డస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట, సో నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఇందులో నీళ్లు పోసి 12 నుంచి 15 గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను నైట్ నానబెట్టేశాను. చూడండి, ఇక్కడ దగ్గర దగ్గర ఒక 13 గంటలైందనమాట. చక్కగా నానిపోయింది మనకి బియ్యం అనేది. మధ్యలో ఒకసారి మళ్ళీ కడిగేసుకొని ఫ్రెష్ వాటర్ పోసుకొని నానబెట్టుకుంటే బాగుంటుంది, స్మెల్ ఏం లేకుండా. ఇప్పుడు ఈ బియ్యాన్ని మరోసారి కడిగేసుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని ఇలాంటి గిన్నెలో పోసుకుంటే మనకి బియ్యంలో ఉన్న వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేస్తే మనకి వాటర్ అంతా పోతుంది బియ్యంలో ఉన్నది. తర్వాత ఈ బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కాటన్ క్లాత్ మీద వేసుకొని మొత్తం ఇలా పరిచేసామంటే బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పీల్చేసుకుంటుంది క్లాత్. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, బియ్యాన్ని పూర్తిగా ఆరబెట్టకూడదు, ఫ్యాన్ కింద అంతా పెట్టకూడదు. మనకి బియ్యంలో తడి అనేది ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా తడి ఉండాలి, మొత్తం ఆరిపోకూడదు. ఎక్సెస్ వాటర్ని మాత్రమే తీసేస్తున్నాం మనం ఈ క్లాత్ మీద వేసి. సో ఇక్కడ అయిపోయింది, 1 మినిట్ ఉంచాను నేను, ఈ మాత్రం సరిపోతుందన్నమాట. ఇంకా దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యంలో తడి అనేది ఉండాలన్నమాట కొద్దిగా. ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటున్నాను. అదే మీరు కానీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే మరపట్టించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇక్కడ మరో విషయం గుర్తుపెట్టుకోవాలండి, ఇలా మిక్సీ వేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేయకూడదు. అలా చేస్తే మనకి ఈ బియ్యంలో ఉన్న తడి అంతా ఆరిపోతుంది. మిక్సీ జారు వేడి రాకుండా మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని జల్లించుకోవాలి. అదే మర పట్టించుకున్నా కూడా మనము జల్లించుకోవడం అనేది కంపల్సరీగా చేయాలన్నమాట. మనకి ఇక్కడ పిండిలో తేమ అనేది ఉండాలన్నమాట, ఆరిపోకూడదు పూర్తిగా. సో జాగ్రత్తగా మిక్సీ వేసుకునేటప్పుడు మాత్రము మిక్సీ అనేది మధ్య మధ్యలో ఆపుతూ జార్ వేడెక్కకుండా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా జల్లించగా వచ్చింది. మిగిలిన దాన్ని మళ్ళీ నేను మిక్సీ జార్లో వేసేసాను. మొత్తం పిండి అంతా కూడా మనము దగ్గరగా ఇలాగా నొక్కేసేయాలన్నమాట, ఆరిపోకుండా. ఇదే విధంగా మిగిలిన బియ్యాన్ని కూడా నేను గ్రైండ్ చేసుకొని జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత పిండి మొత్తం ఇలా అదిమి పెట్టాలి. ఇలా గ్రైండ్ చేసుకునే లోపు మధ్య మధ్యలో దీనిపైన ఒక తడి క్లాత్ కప్పి ఉంచితే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మనము మొత్తం కూడా ఇలా జల్లించేసుకోవాలి. ఇలా మొత్తం జల్లించేసిన తర్వాత పిండి మొత్తము ఇలా టైట్గా అదిమి పెట్టేసి దీనిపైన ఒక తడి క్లాత్ కప్పి కవర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాకం కోసం బెల్లం తీసుకోవాలి. ఇక్కడ ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో నేను బెల్లం కూడా తీసుకుంటున్నాను చూడండి. ఒక గ్లాస్ ఫుల్గా వేసిన తర్వాత మరో గ్లాసు కొద్దిగా పావు వంతు తక్కువగా వేసుకుంటే మనకి సరిపోతుంది. అదే గ్రామ్స్ లెక్కను చూస్తే ఈ బెల్లం మొత్తం కూడా 350 గ్రామ్స్ ఉంటుంది. అదే కేజీ బియ్యానికి అయితే 750 గ్రామ్స్ బెల్లం అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం అరిసెలకు తీసుకునే బెల్లం అయితే ఫ్రెష్గా ఉండాలన్నమాట. ఈ బెల్లం బట్టే మనకి అరిసెలు మంచిగా వస్తుంది. సో తీసుకునే బెల్లము ఫ్రెష్ అయి ఉండాలి. ఈ విధంగా కొద్దిగా డార్క్ బ్రౌన్ కలర్ ఉన్న బెల్లాన్ని తీసుకోవాలి, మరీ తెల్లగా ఉన్న బెల్లం వాడకూడదు. తర్వాత ఈ బెల్లంలో కొద్దిగా వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. నీళ్ళు ఎంతంటే ఒక పావు గ్లాస్ కన్నా కూడా ఇంకా తక్కువ అనమాట. జస్ట్ బెల్లం కరగడం కోసము మనం వాటర్ పోయాలి.
ఇలా గరిటెపెట్టి తిప్పుతూ ఉంటే కాసేపటికి బెల్లం మొత్తం కూడా కరిగిపోతుంది. ఇలా కరిగిన బెల్లాన్ని మనము చక్కగా వడగట్టేసుకుంటే అందులో డస్ట్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఏ గిన్నెలో అయితే మనము పాకానికి పెట్టుకుంటున్నామో ఆ గిన్నెలో వడగట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని బాగా మరిగించాలి. అరిసెలకి ఈ పాకమే మెయిన్ అనమాట. ఈ పాకం కానీ కరెక్ట్గా వస్తే మనకి అరిసెలు కూడా చాలా బాగా వస్తుంది. సో జాగ్రత్తగా ఈ పాకం అనేది పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కంటిన్యూస్గా మనం కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా వాటర్లో కొద్దిగా బెల్లం వేసి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది మరీ గట్టిగా వచ్చేయకూడదు అనమాట. సో ఇక్కడ ఫస్ట్ టైం చూసినప్పుడు అంత రాలేదు ఇంకా పాకము. ఇలా నీళ్ళలో పాకం అనేది మనం చేత్తో అలా అన్నప్పుడు మనకి ఉండలా ఫామ్ అవ్వాలన్నమాట. సో అలా వస్తే పాకం మనకు వచ్చినట్టు. ఇక్కడ ఇంకా రాలేదు. మళ్ళీ ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను. ఈ స్టెప్ అనేది అరిసెలకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా వాటర్లో వేస్తే మనకి చక్కగా ఉండ ఫామ్ అవ్వాలి. అది మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా సాఫ్ట్ బాల్ లాగా రావాలన్నమాట. ఇది మరీ గట్టిగా అయితే అయిపోకూడదు, అలా వస్తే అరిసెలు అంతా బాగుండవు. ఇలా సాఫ్ట్ బాల్లా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టే. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే పాకం వచ్చేసింది మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనము 1 స్పూను ఏలక్కాయల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వెంటనే మనము జల్లించి పెట్టుకున్న పిండిని అయితే కొద్ది కొద్దిగా వేస్తూ ఇలాగా కలుపుకోవాలి కంటిన్యూస్గా. అదే ఇద్దరుంటే ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కలుపుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. అదే ఒకరే అయినా కూడా ప్రాబ్లం లేదనమాట. ఇలా మనం కంటిన్యూస్గా వేసుకుంటూ వెంట వెంటనే కలుపుకుంటూ ఉంటే పర్వాలేదు. ఈ ప్రాసెస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. పిండి వేస్తూ కలుపుకోవటం కంటిన్యూస్గా చేసుకోవాలి. పిండి ఉండలు లేకుండా ఎక్కడా కూడా మనము బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ కొద్దిగా ఉండల్లా ఉన్నట్టు ఉంటుంది, కానీ మనం కలుపుకుంటున్న కొద్దీ అది కరిగిపోతుంది అనమాట. ప్రాబ్లం ఏం లేదు. అదే అరిసెలు కొత్తగా చేసే వాళ్ళైతే బియ్యం నానబెట్టుకునేటప్పుడే ఒక చిన్న గ్లాసుడు బియ్యము ఎక్స్ట్రానే నానబెట్టుకోండి. ఎందుకంటే తడి బియ్యం మనకి ఎక్స్ట్రా ఉంటే కూడా మంచిదే. ఒకవేళ ఇలా కలుపుకునేటప్పుడు పాకం కానీ ఇంకా జారుగానే అనిపిస్తే తడిపిండి అనేది ఉంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీ అనేది బియ్యము తడిపిండి చక్కగా సరిపోయింది. మనకి ఈ విధంగా మొత్తం కూడా కలుపుకుంటే ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. నెక్స్ట్ ఇందుట్లో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి అనేది మరీ జారుగా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుతూ ఉంటే కాసేపటికి మొత్తం కూడా దగ్గర పడిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. లాస్ట్గా మనము ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పైనంతా అప్లై చేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు పిండి అనేది మరీ టైట్గా లేదనమాట. సో నేను ఈ గిన్నెలోనే వదిలేశాను. అదే పిండి కానీ గట్టిగా అయిపోయినట్టు అనిపిస్తే మీకు మీరు వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, నాకు పిండి అనేది కొద్దిగా జారుగానే ఉందనమాట. సో నేను అందుకనే ఈ గిన్నెలోనే వదిలేశాను పిండిని. మనకి చల్లగా అయిపోయిన తర్వాత సరిపోతుందన్నమాట. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఇలా ఉండ ఫామ్ అవ్వాలి చక్కగా.
ఒకవేళ మీరు చేసుకున్నప్పుడు పిండి ఏమన్నా కొద్దిగా గట్టిగా అనిపిస్తే మీరు వేరే గిన్నెలోకి మార్చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలని ఏం లేదండి, కొద్దిగా ఆరిపోయాక కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి చక్కగా మనకి ఆరిపోయింది, దగ్గర పడిపోయింది. ఇక్కడ చూడండి మనకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట కన్సిస్టెన్సీ చక్కగా. తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దలు తీసుకొని ఇలా ఆయిల్ షీట్ మీద ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకునేటప్పుడు మరీ మందంగా ఒత్తుకోకూడదు, మరీ పలుసగా ఒత్తుకోకూడదు అనమాట, మీడియంగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. అలాగే మనం మిగిలిన వాటిని కూడా చేసుకోవాలి. ముందుగా బాల్ని ఎక్కడ క్రాక్స్ లేకుండా మనం రౌండ్ చేసుకొని తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనం అరిసెలను ఒత్తుకున్న టైంలోనే ఆల్టర్నేట్గా మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని అందుట్లో ఆయిల్ పోసుకొని మరిగించుకోవాలి. తర్వాత నూనె వేడెక్కిందో లేదో చెక్ చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండి ముద్ద వేసి నూనె వేడెక్కిన తర్వాత మనం ఒత్తుకున్న అరిసెను వేసుకోవాలి. అన్నిటినీ ఒకేసారి వేయకూడదు, ఒకదాన్ని వేసి అది కొంచెం పొంగి పైకి వచ్చిన తర్వాతే మరొక దాన్ని వేయాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మనము రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మరొక దాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు, అలా తిప్పితే అరిసెలు అనేవి చిరిగిపోతాయి. వాటంతట అవే పొంగి మనకి పైకి వచ్చిన తర్వాతే మనము రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మంచిగా పూరిలాగా పొంగింది. సో అరిసెలు అనేవి ఇలా పొంగితేనే కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు ఫస్ట్ వేసిన ఫ్రై అయిపోయింది. సో తీసేద్దాం దాన్ని ఆయిల్లోంచి. ఇలా తీసేటప్పుడు మనము గరిటెతో మరో గరిటె పెట్టి ప్రెస్ చేసి ఈ విధంగా నూనె అంతా తీసేసి తీసుకోవాలి బయటికి. అలాగే మరొక దాన్ని కూడా ప్రెస్ చేసి తీసేస్తున్నాను. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఒకేసారి అన్ని వేసి ఫ్రై చేయకూడదు. ఇలా బయటికి తీసిన అరిసెని వెంటనే మనము అరిసెలు ఒత్తుకునే పీట మీద పెట్టి ఎక్సెస్ ఆయిల్ మొత్తం కూడా నొక్కేసుకోవాలి. నా దగ్గర పీట లేదనమాట, సో నేను ఇలాంటి జల్లెడ ప్లేట్లో పెట్టుకొని ప్రెస్ చేసుకుంటున్నాను. ఇక్కడ మరీ గట్టిగా ప్రెస్ చేసేయకూడదు, జస్ట్ పై పైన ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ అరిసెలకి పైన నువ్వులు అద్దుకోవాలనుకుంటే ఒక గిన్నెలో ఇలా నువ్వులు తీసుకొని అందుట్లో కొద్దిగా మజ్జిగ కానీ పాలు కానీ ఒక అర స్పూన్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఒత్తుకోండి. నువ్వులు అనేవి నూనెలో వేస్తే అసలు బయటికి రావన్నమాట ఇలా చేస్తే. అదే మజ్జిగ యాడ్ చేయకుండా నువ్వులు కానీ అద్దితే మనకి నూనెలో వేసిన వెంటనే ఈ నువ్వులంతా బయటకు వచ్చేస్తుంది విడివిడిగా. నేనైతే ఇక్కడ నువ్వుల్లో ఒక అర స్పూను మజ్జిగ యాడ్ చేసుకొని ఈ విధంగా ఒత్తుకుంటున్నాను. ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఇవి నూనెలో వేస్తే మనకి అస్సలు నువ్వులు అనేది బయటికి రాదనమాట ఒక్కటి కూడా. చూస్తున్నారు కదా, నువ్వులు చక్కగా దానికి అతుక్కొని ఉన్నాయి. అరిసెలు కూడా మంచిగా పూరీలాగా పొంగుతుంది. ఈ విధంగా నువ్వులు కావాలంటే పైన ఇలా అద్దుకోవచ్చు, లేదంటే మనం పాకం పట్టేటప్పుడు కూడా నువ్వులను అందుట్లో వేసేసి కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా మనము అన్ని అరిసెల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి.
ఇలా తయారు చేసుకున్న అరిసెల్ని కింద ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేశాక మన అరిసెలు ఆరిపోయిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, సాఫ్ట్ సాఫ్ట్గా టేస్టీ అరిసెలు రెడీ అయిపోయినాయి. సో అరిసెలు రావు అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, తీసుకున్న బెల్లము మంచిదై ఉండాలి. అలాగే పాకం కూడా కరెక్ట్గా పట్టుకుంటే మనకి ఇలాంటి సాఫ్ట్ సాఫ్ట్ అరిసెలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చూపించాలని. సో మీ సజెషన్స్ మాకు చాలా valuable. Please do comment and don't forget to subscribe our channel. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.